నానా నువ్వు ఏమన్నా చేసి మా అత్తని చంపేయాలి. నానా నువ్వు ఏమన్నా చేసి మా అత్తని చంపేయాలి.
ఎందుకు బిడ్డ, ఏమైంది?
మా అత్తతో నేను పడలేకపోతున్నా. ఆ పని చేయమంటది, ఈ పని చేయమంటది, అద్దేమంటది, ఇద్దేమంటది, నా వల్ల కావట్లేదు నానా. నువ్వు ఏదన్నా చేసి చంపేసేయి.
సరే బిడ్డ, మీ అత్తని చంపేద్దాం. ఇది తీసుకెళ్ళు, ఇది పాయిజన్. మీ అత్తకి రోజు కొంచెం అన్నంలోనైనా, టీలోనైనా, టిఫిన్లోనైనా, పాలలో అయినా రోజు కొంచెం కొంచెం పెట్టి ఇస్తూ ఉండు. ఒకటేసారి పెడితే డౌట్ వస్తుంది. ఇది స్లో పాయిజన్, చిన్నగా పనిచేస్తుంది. ఒకవేళ మీ అత్త ఏదైనా తినను అన్నదనుకో, నువ్వు ముద్దలు పెట్టి తినిపి, ఓకేనా? ఇది ఒకరోజు పనిచేస్తుంది, సరేనా? మీ అత్త ఖచ్చితంగా చచ్చిపోతుంది. ఇదిగో తీసుకో.
చేవా నానా? అత్తయ్య అన్నం పెట్టనా? ఇప్పుడు వద్దు నాకు, కొంచెం తినండి అత్తయ్య, బాగా లేట్ అయింది. సరే తీసుకురా తిన్నా. అత్తయ్య టీ పోయానా? ఆ చేయి, చక్కెర కొంచెం తక్కువేనా అత్తయ్య, హార్ట్కు మంచిది కదా. ఆ సరే సరే. అమ్మో మా కోడలు ఎంత మంచిదో, నేనే తప్పుగా అర్థం చేసుకున్నా. అత్తయ్య ఈరోజు ఇడ్లీ చేయనా దోశ చేయనా? ఇప్పుడు నాకు ఆకలి కావట్లేదు నానా. ఎందుకు అత్తయ్య, పొద్దున్న నుంచి ఏం తినలేదు కదా, ఇడ్లీ చేసి తినిపిస్తాను అత్తయ్య, నేను తినిపిస్తాను. నాకేమొద్దు కానీ నువ్వురా కలిసి సీరియల్ చూద్దాం. అత్తయ్య ఏమైనా తింటారా?
ఏమే టీ పెట్టమంటే వెళ్ళి టీవీ చూస్తున్నావు?
నేను కూడా కలిసి సీరియల్ చూస్తున్నాను, నువ్వు పెట్టుకోపో టీ.
ఏమే ఇల్లు ఊడ్చమంటే వెళ్ళి టీవీ చూస్తున్నావు? తలగా పనిచేస్తుందా?
నువ్వు ఉండమ్మా. ఏరా ఇల్లు ఊడ్చుకుంటా మేము ఊడ్చుకుంటామా, నీకెందుకు? ఒక ఇంటి ఆడపిల్లని అలా అనకూడదు, తప్పు. నానా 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 నేను చాలా పెద్ద తప్పు చేశాను నానా.
ఏంటమ్మా?
మా అత్తయ్య చాలా మంచిది నానా, మా అత్తయ్య లేకుండా నేను బతకలేను, ఏదో ఒకటి చేయి నానా.
<laughs> తల్లి, నేను నీకు అప్పుడు ఇచ్చింది విషయం కాదు, బలం టానిక్. నీకు మీ అత్త విలువ తెలవాలని అలా చేశా. నీకు ఇప్పుడు తెలిసింది కదా, ఇప్పుడైనా వెళ్ళి సంతోషంగా ఉండు.
సరే నానా, thank you నానా, వెళ్ళొస్తా.